ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే చాలు మానసికంగా సిజేరియన్కు రెడీ అయిపోతున్నారు ఈ తరం మహిళలు. normal delivery అనేది దాదాపు అసాధ్యమని భావిస్తున్నారు. కానీ ప్రెగ్నెన్సీ టైంలో తగినంత వ్యాయామం చేయడం వల్ల normal delivery కూడా పాసిబుల్ అవుతుందని నిపుణులు చెబుతున్నారు. గర్భంలోని శిశువు సజావుగా పెరగడానికి, తల్లి ఆరోగ్యంలో అసాధారణ మార్పులు చోటు చేసుకోకుండా ఉండడానికి తేలికపాటి వ్యాయామం చేయడం అవసరం. గర్భధారణ తర్వాత మూడు నెలల తర్వాత నుంచి ఆసనాల సాధన చేయవచ్చు. కానీ తేలికపాటి ఆసనాలకే పరిమితం కావాలి. ముఖ్యంగా వెనకకు బాగా వంగి చేసే ఆసనాలు వేయకూడదు. అలా చేస్తే ప్లేసెంటా డిటాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సూర్య నమస్కారాలను కాస్త సులభతరం చేసి చేయాలి. ఇందులో కోబ్రా పోజ్ తప్ప అన్నీ చేయవచ్చు. వృక్షాసనం, తాండాసనం, సేతుబంధాసనం వంటివి ఎక్కువసేపు కాకుండా రెండు శ్వాసల వరకు మాత్రమే చేయాలి. ఫార్వర్డ్ బెండ్స్ చేసేటప్పుడు సగం మాత్రమే బెండ్ అవ్వాలి. నెలలు నిండుతుంటే వైడ్ లెగ్ ఫార్వర్డ్ ఫోల్డ్ చేయాలి. తొలి రెండు త్రైమాసికాల్లో ప్రతిరోజు స్లో వాకింగ్, చివర్లో బ్రిస్క్ వాకింగ్ చేయవచ్చు. దాదాపు ఇరవై ఎనిమిది వారాలు నిండాక ప్రినేటల్ ఏరోబిక్స్ కూడా చేయవచ్చు. బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు చాలా ఉపయోగపడతాయి. ఎంత బాగా డీప్ బ్రీత్ తీసుకుంటే అంత చక్కగా శ్వాసని కడుపులోని బేబీకి పంపుతున్నట్లు అర్థం. కుదిరితే ఉదయం పూట, లేదంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కనీసం నాలుగు గంటలు గ్యాప్ ఇచ్చి ఈ వ్యాయామాలు చేస్తే normal delivery అయ్యే ఛాన్స్ ఉంటుంది.